మనం ఈ వీడియోలో ఓల్డ్ షర్ట్స్ తోటి pillow cover ఎలా రెడీ చేసాడో చూసేద్దాం అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా మనమైతే షర్ట్స్ అన్నీ పాడైపోయినాయని, కలర్ ఫేడ్ అవుట్ అయినాయని పక్కన పెట్టి ఉంటాం కదండి. ఆ షర్ట్స్తో అయితే మనమైతే మంచి చక్కని పిల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. అసలు మిషన్ అయితే మనకి ఏం అవసరం లేదండి, జస్ట్ హ్యాండ్తో మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకు ఒక షర్ట్ ఉంటే సరిపోతుంది, మనము మంచిగా pillow covers అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా డేస్ కూడా అవుతుంది. ఇప్పుడు బయట తీసుకున్నవి అయితే మనకు వాళ్ళు లూజ్ స్టిచ్ వేస్తారు కదా, అట్లా లూజ్ స్టిచ్ వల్ల మనకైతే ఊడిపోతూ ఉంటాయి కదండి. మళ్ళీ మనకు తొందరగా బాగా రోజులు అయితే ఆగవు. సో అందుకని మనం ఇలా ఓల్డ్ షర్ట్స్ తోటి రీయూజ్ చేసుకుంటే మనకైతే చాలా డేస్ అవుతుందండి. మళ్ళీ డిఫరెంట్గా కూడా ఉంటుంది. మనం మంచిగా ఓల్డ్ షర్ట్స్ అయితే మనము యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు వీటి వల్ల. నేనైతే ఇక్కడ ఓల్డ్ షర్ట్ అయితే తీసుకున్నాను కదండి. ఇక్కడ నేను స్ట్రైట్గా దీన్ని స్ట్రైట్ పిల్లో సైజ్ ఉంటుంది కదండి, దాన్ని బట్టి నేనైతే కట్ చేసుకున్నాను. నాకైతే ఇక్కడ హ్యాండ్ కూడా కొంచెం పట్టింది. నేను హ్యాండ్స్ ఏం కట్ చేయట్లేదు, అంటే కొంచెం కట్ చేశాను. కొంచెం స్ట్రైట్గా ఉండడం కోసం నేనైతే కొంచెం ఉంచాను. చూడండి, నేను మెజర్మెంట్ పిల్లో సైజ్ అయితే ఎంత ఉందో అంత కట్ చేసుకున్నాను. మీ పిల్లో సైజు ఎంత వచ్చేసి ఉంటుందో అంత కట్ చేసుకోండి. మనకు వాటి పిల్లో సైజు అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. చూడండి, నేనైతే ఇక్కడ మనకు కొంచెం హ్యాండ్ కూడా వచ్చేసింది. ఇది మనకేం కనిపించదండి, ఎందుకంటే మనము స్టిచ్ చేసుకుంటాం కదా పిల్లోది. మనకు కొంచెం పిల్లో పొడుగు వచ్చేసి పొడుగు ఉంది, వెడల్పు వచ్చేసి కొంచెం తక్కువనే ఉంది కాబట్టి మనకైతే ఆ హ్యాండ్ లోపలికే వెళ్ళిపోతుంది. కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంటే తొందరగా ఊడిపోదు అని చెప్పేసి నేనైతే ఇలా కొంచెం ఎక్కువనే క్లాత్ ఉంచుకున్నానండి వెడల్పులో. పొడుగు అయితే మనకి ఎగ్జాక్ట్గా ఉంది. చూడండి, నేను ఇక్కడ ఇలా కట్ చేసుకొని బటన్స్ అనేవి నేను రివర్స్లో తీసుకొని పెట్టుకొని నేను డైరెక్ట్ స్టిచ్ వేసుకుంటున్నాను అండి మన హ్యాండ్తో. అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చూపెడతాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. అలా స్టిచ్ చేసుకుంటే మనకైతే క్లాత్ అనేది ఊడిపోకుండా, థ్రెడ్స్ అనేవి రాకుండా మనకైతే మంచిగా ఉంటుందండి. మంచిగా చాలా డేస్ కూడా అవుతుంది ఆ స్టిచ్ అనేది. చూడండి, నేనైతే ఇలా రివర్స్లో వేసుకొని బటన్స్ అనేవి రివర్స్లో పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకైతే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మిషన్ ఉన్న వాళ్ళు జస్ట్ సింపుల్గా అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకుంటే మనకైతే అయిపోతుందండి. మిషన్ లేని వాళ్ళైతే ఎలా స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్తో అనేది నేను చూపెడుతున్నాను. చూడండి, ఇలా నేను రివర్స్లో బటన్ పెట్టుకున్నాను కదా, పెట్టుకొని మనమైతే స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. స్టిచ్ చేసుకోవడం కూడా ఎలా చేసుకోవాలంటే ఫోల్డ్ చేసుకుంటూ మనమైతే స్టిచ్ వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల మనకైతే థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా అవుతుంది హ్యాండ్తో కూడా. చూడండి, నేను ఇలా పెట్టుకున్నాను కదా, రివర్స్లో పెట్టుకొని నేను ఇలా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ ఈ మనకు గొలుసు కుట్టు అని అంటారు కదండి, ఐడియా ఉంటే చూడండి, ఇలా నేను వేసుకుంటూ అందులో నుంచి నేను తీసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం ఫోల్డ్ చేశాను నేను ఫస్ట్ అయితే. థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా కరెక్ట్గా రావడం కోసం అయితే నేను ఫోల్డ్ చేసి అందులో నుంచి తీసాను. మీకు ఇలా కొంచెం ఇబ్బంది అవుతుందంటే 2 థ్రెడ్స్ వస్తాయి కదండి. మనం ఇలా తీసాక మనకు సూదికైతే ఏ దారం ఉందో ఆ దారం నుంచి తీస్తే మనకైతే వచ్చేస్తుంది. చూడండి, మీకైతే ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా నేను ఫోల్డ్ చేశాను. ఇది మనకు ఇలా వెడల్పు లేకపోతే మనం ఇట్లా స్ట్రైట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. నాకు ఇలా నేను వెడల్పుగానే ఉంచుకోవాలని చెప్పేసి నేనైతే ఓన్లీ ఇక్కడ జాయింట్ మనం కట్ చేసాం కదా, అక్కడ మాత్రమే నేను స్టిచ్ చేసుకుంటున్నాను. కింద మనకు ఆల్రెడీ స్టిచ్ చేసే ఉన్నాయి కదా. చూడండి, మనకు గొలుసు కుట్టు అనేది క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి చేయడం వల్ల మనకైతే స్టిచ్చెస్ అనేవి గట్టిగా అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను ఫోల్డ్ చేసి అందులోంచి తీసేసి నేను మన సూదికి ఏ థ్రెడ్ అయితే ఉందో అది సూది మీద నుంచి వేస్తున్నానండి. అంతే అండి, చాలా సింపుల్. ఇలానే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు ఏ సైజులో అయితే పిల్లో ఉందో ఆ సైజులో మనము స్టిచ్చెస్ చేసుకుంటే సరిపోద్దండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా మిషన్ ఉంటేనైతే ఇంకా ఈజీగానైతే మనమైతే స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, మనకు ఫ్రంట్లో ఇలా బటన్స్ ఉంచుకున్నాను, పాకెట్ కూడా ఉంచుకున్నాను. ఒకవేళ మీరు కీ కానీ ఏమైనా కాయిన్స్ మీకు ఏమన్నా బెడ్లో ఇలా కనిపిస్తే మనం డైరెక్ట్గా లేవని అవసరం లేదు, ఇందులో పాకెట్లో పెట్టుకుంటే తర్వాత కూడా మనం తీసుకోవచ్చు కదండి. చూడండి, నాకైతే ఇలా పిల్లో అయితే మంచిగా pillow cover అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు అండి ఆ పాకెట్ ఉండడం వల్ల. ఒకవేళ మీకు పాకెట్ వద్దనుకున్న వాళ్ళు రిమూవ్ చేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఉంచుకున్నాను. చూడండి, ఫ్రంట్లో ఇలా బటన్స్, బ్యాక్ సైడ్లో మనకు ప్లెయిన్లో వచ్చింది. మనము 2 సైడ్స్లో కూడా వాడుకోవచ్చు అండి. మంచిగా సోఫాలో కూడా మనమైతే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.